హాయ్ అండి, నమస్తే. నేను మీ Priyanath. Welcome back to Priyanath life style in Telugu. ఈరోజు వీడియోలో ఈజీగా చీర కుచ్చులు ఎలా వేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా మూడు వరుసల దారంని తీసుకొని ఇలా నీడిల్లోకి ఎక్కించుకోవాలా. ఇలా నేనైతే ఈ క్యాప్స్ ఈ క్యాప్స్ తీసుకుంటున్నాను. అలాగే ఇలాంటి ముత్యాల బీడ్స్ కూడా తీసుకుంటున్నానండి. ఈ రెండింటిని కలిపి ఎలా కుచ్చులు కట్టాలనేది చూపిస్తాను, చూసేయండి. అలాగే ఈ సిల్క్ థ్రెడ్స్ కూడా నేను ఎన్ని వరుసలు తీసుకున్నానంటే వన్ ట్వంటీ తీసుకున్నాను. దీన్ని డబల్ చేస్తే టూ ఫార్టీ అవుతాయి అన్నమాట. ఇలా వన్ ట్వంటీ సిల్క్ థ్రెడ్స్ అయితే నేను చుట్టి పెట్టుకున్నానండి. నేను ఇక్కడ టూ కలర్స్ యాడ్ చేస్తున్నాను. ఈ శారీ టూ కలర్స్ ఉంది, కానీ ఇక్కడ మీకేమో కెమెరాలో బ్లూ స్కై బ్లూ కలర్లో కనిపిస్తుంది, కానీ ఇది స్కై బ్లూ కాదు, నెమలి కలర్ అంటారు కదా, అలా వచ్చిందనమాట. అలాగే ఇంకో నీడిల్కి వచ్చేసి నార్మల్గా ఒక వరుసతో జరీ థ్రెడ్ ఎక్కించుకొని పెట్టి పెట్టుకోవాలి. Silk thread, zari thread silver colour తీసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టు కింది నుంచి పై వైపుకి గుచ్చాలన్నమాట సూదిని. ఇలా తీసుకున్న తర్వాత మళ్ళా బీడ్స్ క్యాప్లో నుండి కింది వైపుకు మళ్ళా నీడిల్ని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత కింద ఒక టూ ఇంచెస్ ఉంచేసి దారాన్ని మిగతాది కట్ చేసుకోవాలి. ఇప్పుడు కుచ్చు ఎలా కట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం తీసుకున్న దారాన్ని ఇట్లా రెండు పార్ట్స్గా విడదీసి పక్కకు పెట్టాలి. ఇప్పుడు ఈ రెండిటికి మధ్యలో సిల్క్ థ్రెడ్స్ని పెట్టేసి నాట్ వేయాలా. ఎలా నాట్ వేయాలో చూపిస్తాను చూడండి. చూడండి, మనం మనం నార్మల్గా ఎలా నాట్స్ వేసుకుంటామో అలా నాట్స్ వేయాలన్నమాట. ఇలా ఇలా అడ్డం కాకుండా ఇలా పైకి అయితే వేయాలి. చూడండి, మీకు నీట్గా క్లారిటీగా కనిపించడం కోసం జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇలా ఒక టూ త్రీ నాట్స్ వేసుకుంటే కుచ్చు అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇక్కడ కొద్దిగా దారం ఉంది కదా అని చెప్పేసి నేను అలానే కుచ్చుని కట్టేస్తున్నాను. అందులో సేమ్ కలర్ కదా, కనిపించదు.
ఇప్పుడు మనం ముందుగా ఎక్కించి పెట్టుకున్న జరీ థ్రెడ్ని కింది వైపు నుంచి పైకి తీసుకోవాలా. అలా అయితే మనకు నాట్ అయితే కనిపించదు. చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా కింది వైపు నుంచి పైకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక ఫైవ్ రౌండ్స్ అయితే చుట్టుకోవాలా, ఎందుకంటే అప్పుడే మన అప్పుడే మనకు బాగా కనిపిస్తుంది అనమాట సిల్వర్ కలర్ దారం అనేది మనకి ఇక్కడ జరీ థ్రెడ్. ఒకటి రెండు ఒక మూడు అయితే సరిగ్గా కనిపించదు, అందుకే నేను ఒక ఫైవ్ రౌండ్స్ అయితే చుడుతున్నాను ఇక్కడ. ఇలా చుట్టిన తర్వాత జరీ థ్రెడ్ని కొంచెం టైట్గా పట్టుకొని కింది వైపున ముడి అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా జరీ థ్రెడ్లో నుంచే పైకి రానిచ్చేసి దా సూదిని అలా టూ రౌండ్స్ అయితే తిప్పేసి కిందికి లాగేస్తే మనకు ముడి అయితే గట్టిగా పడిపోతుంది, ఊడి అయితే రాదు ఖచ్చితంగా. చూడండి, ఇప్పుడు ముందు వైపుకి సూదిని లాగితే మనకు టైట్గా ఉండిపోతుంది, ముడి అనేది రాదు, నీట్గా కూడా ఉంటుంది, ముడి వేసింది కూడా అంతగా కనిపించదు. ఇప్పుడు మనం ఒక మెజర్మెంట్ ఒక అట్ట ముక్క కానీ చెక్క ముక్క కానీ లేకపోతే ఐస్ క్రీమ్ టీ పుల్ల ఉంటాయి అలా కానీ, లేకపోతే ఇట్లాంటి ఒక చిన్న పుల్ల తీసుకొని మెజర్మెంట్ తీసుకొని దాన్ని బేస్ చేసుకొని మనం కట్ చేసుకుంటే అన్నీ ఈక్వల్గా వచ్చేస్తాయి అన్నమాట కుచ్చులు. నేను ఇక్కడ ఇంకోటి కూడా చూపిస్తున్నాను, చూసేయండి. ఇలా కింది వైపు నుంచి తీసుకోవాలన్నమాట నీడిల్ని. దా సూదికి క్యాప్ అలాగే ముత్యం బీడు ఎక్కించి పెట్టుకొని చీర కింది వైపు నుంచి పై వైపుకి లాగేస్తే సూదిని మళ్ళీ పైనుంచి ఇలా మళ్ళీ బీడ్స్ ముత్యం బీడు క్యాప్లో నుంచి కిందికి లాగేసి ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని విడివిడిగా తీసేసి అటు మూడు ఇటు మూడు మధ్యలో సిల్క్ ఈ సిల్క్ థ్రెడ్స్ని ఉంచేసి ముడి కట్టుకోవాలన్నమాట. ఒక త్రీ ముళ్ళు అయితే సరిపోతుంది. ఇల్లంక చెప్పిన విధంగానే సేమ్ ఇది కూడా అలానే కట్టేసుకుంటే సరిపోతుంది.
మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా నేను పెడుతూనే ఉంటాను. ఇంకా చాలా వీడియోస్ తీయాలని అనుకున్నాను, కానీ అన్నీ కొంచెం తొందరగా ఇవ్వాల్సి వచ్చేసి చాలా వరకు అన్నీ ఇలాంటి మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. I hope మీకు ఇది నచ్చిందని అనుకుంటున్నాను ఈ డిజైన్. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే ఇది కూడా ఒక ఫైవ్ రౌండ్స్ చుట్టుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా ఈజీ అండి. చూడండి, ఇలా కుచ్చు కింది వైపుకు నీడిల్ని తీసుకొని వచ్చి ఇక్కడ చూపిస్తున్న విధంగా కుచ్చు మధ్యలో నుంచి జరీ థ్రెడ్కు మధ్యలో కుచ్చుకు మధ్యలో నుంచి నీడిల్ని తీసి ఇలా టూ రౌండ్స్ చుట్టుకుంటే ముడి అనేది ఈజీగా పడిపోతుంది. చూడండి, మళ్ళీ మనం ముడి ఎక్కడ వేసామనేది కూడా ఎవరు కనుక్కోలేరు క్లారిటీగా. ఇలా ముందు వైపుకు జరీ థ్రెడ్ని తీసుకొని వస్తే ముడి కూడా ఎక్కడ వేసామనేది కూడా అర్థం కాదు. చూడండి, మీకే అర్థమవుతుంది. చూడండి ఎటువైపు వేసాము మనము ముడి అనేసి. ఇప్పుడు ఒక మెజర్మెంట్తో కట్ చేస్తే సరిపోతుంది. అన్నీ ఈక్వల్గా వచ్చేలాగా కట్ చేస్తే సరిపోతుంది. మొత్తం అన్ని కుచ్చులు కట్టిన తర్వాత మళ్ళీ ఒకటికి రెండు సార్లు చూసుకొని అన్నీ ఈక్వల్గా ఉన్నాయా లేదా కట్ చేసుకుంటే మళ్ళీ ఒకసారి కుచ్చులన్నీ ట్రిమ్ చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ప్రతి చీరకి ఇలానే చేస్తాను. ఒకటికి రెండు సార్లు చూసి ఏది ఎక్కువ తక్కువ రాకుండా అన్నీ ఈక్వల్గా వచ్చేలాగా కట్ చేసుకుంటాను చూసి. ఇంతే అండి, చాలా అంటే చాలా ఈజీ అన్నమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. చూడండి ఎంత బాగున్నాయో. శారీ కూడా చూపిస్తాను. అసలు శారీ కలరే ఇది స్కై బ్లూ కలర్లో కనిపిస్తుంది. రాణి ఇది నెమలి కలర్ అనమాట శారీ. చూడండి ఎంత బాగుందో శారీ. సిల్వర్ కలర్తో వచ్చిందనమాట శారీ మొత్తం ఇలాగా. నాకైతే చాలా నచ్చింది ఈ శారీకి డిజైన్. కస్టమర్ కూడా మేడం కూడా సింపుల్గానే వేయండి అని చెప్పారు. సరే వాళ్ళకి నచ్చినట్టు అయితే ఏం చెప్పలేదు, మీకు నచ్చినట్టే వేయండి డిజైన్స్ అని చెప్తే నేనైతే ఇది వేసాను. చూసి కస్టమర్ కూడా మేడం కూడా చాలా బాగున్నాయని చెప్పారు. నాకైతే బాగా నచ్చింది అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. Thank you for watching. Bye bye.